మీలో ఎవరికైనా ఈ ప్రశ్న అర్థం కాకపోతే ఆమె అశ్వత్థామ గురించి మాట్లాడుతోంది. ఘోరమైన కురుక్షేత్ర యుద్ధం ముగిశాక ఇంతటి ఘోరమైన యుద్ధం చేసినందుకు, దాదాపు 1,00,000 మంది ప్రజల్ని చంపినందుకు, ఈ రోజుతో పోలిస్తే అప్పట్లో జనాభా 10వ వంతు కూడా లేదు. అంతమందిని చంపినందుకు ఇరువైపుల వారికి తమ పట్ల, అందరి పట్ల అసహ్యం కలిగింది. అయినా అశ్వత్థామ అక్కడితో ఆగలేదు. కోపంతో రగిలిపోతూ ఉన్న అతను నిద్రపోతున్న పిల్లల్ని చంపాడు. అతనికి ఈ యుద్ధం అన్యాయం అనిపించి తన పగ తీర్చుకోవడానికి నిద్రపోతున్న పిల్లల గొంతు కోశాడు. అది అన్యాయం అయ్యుండొచ్చు, కానీ అతను పగతో ఇంత పనిచేశాడు. అయితే కృష్ణుడు అతడు చనిపోవాలని శపించలేదు. కృష్ణుడు నీకు మరణం ఉండకూడదని శపిస్తున్నాను, నువ్వు ఎప్పటికీ ఈ నేరం చేసిన బాధతోనే జీవించాలి అని అన్నాడు. అయితే దాని పర్యవసానం ఏమిటి? అమెరికాలో బడిపిల్లలందరినీ చంపేవాళ్లంతా అశ్వత్థామలాగా మారిపోతున్నారేమో అని నాకు అనిపిస్తోంది. అవును, అతనిక్కడే ఉన్నాడు. లేకపోతే అలా పాఠశాలలో జొరబడి అమాయకపు పిల్లల్ని ఎందుకు చంపుతారు? కనీసం పెద్దవాళ్ళని చంపితే ఏదో అనుకోవచ్చు. అది మంచిదని చెప్పట్లేదు, కానీ ఇక్కడ అశ్వత్థామ వ్యక్తమవుతున్నాడు.
This is the manifestation of Ashwatthama.
దేనిమీదో అక్కసు పెంచుకుని పిల్లల్ని చంపడం, అది కూడా నిద్రపోతున్న పిల్లల్ని. అయితే ఇది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొంత డబ్బు, సౌకర్యాలు పొందగానే మీరు శాశ్వతంగా జీవించాలనుకుంటారు. కానీ చావు లేకపోవడం అనేది అతి దారుణమైన విషయం.
Hello?
ఒక్కసారి అలా ఊహించి చూడండి. మీరు 10 లక్షల సంవత్సరాల తర్వాత ఇక్కడే కూర్చుని నేనుండను, వీళ్ళందరూ ఉండరు, కానీ మీరు మాత్రం ఇక్కడే ఉంటారు. అది చాలా దారుణంగా ఉంటుంది, అవునా? కొంతకాలం తర్వాత మీరు చనిపోతారు. బహుశా నేను పోయాకనే మీకు పోవాలని ఉందేమో, నేను ఒప్పుకుంటాను. కానీ మీరు ఏదో ఓ రోజు చనిపోతారు, అదే మంచిది. మీకు చావు లేకపోవడం దారుణమైన విషయం, అవునా? కాబట్టి కృష్ణుడు అతనికి ఘోరమైన శాపం ఇచ్చాడు. కృష్ణుడు నువ్వు ఎప్పటికీ ఈ అపరాధ భావనతో జీవించాలి అన్నాడు. ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. కృష్ణుడు తన గురించి మాట్లాడినా ఆయన నేను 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 అన్న ఆయన ఉద్దేశ్యం నేను అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక గుణం, ఒక చైతన్యం గురించి మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన అశ్వత్థామని శపించిన అతని ఉద్దేశం ఇదే. దాని అర్థం అశ్వత్థాముడు శాశ్వతంగా జీవిస్తాడని కాదు.
దానర్థం ఎవరైతే ఇటువంటి పని చేస్తారో, ఏదో ఉద్వేగంలో, ఏదో బాధలో పిల్లల్ని, నిద్రపోతున్న పిల్లల్ని చంపుతారో అటువంటి వారు ఎప్పుడూ ఆ వేదనతోనే బతకాలి.
Such people must suffer always because
ఎందుకంటే మనుషుల్లో చాలా గుణాలుంటాయి. యుద్ధం జరిగినప్పుడు చంపుతారు. అసలు అలా జరగకూడదు. యుద్ధం జరగకుండా ఉండడానికి కృష్ణుడు అన్ని విధాలా ప్రయత్నించాడు. కానీ ఒకసారి మొదలయ్యాక పోరాడడమే సరి అయింది అన్నాడు. యుద్ధభూమిలోకి వెళ్ళాక నేను పోరాడను అని అనకూడదు. యుద్ధభూమిలోకి వెళ్ళకూడదు. వెళ్తే మాత్రం పోరాడక తప్పదు. కాబట్టి పోరాడమన్నాడు. వాళ్ళు పోరాడారు. ఒకరినొకరు చంపుకున్నారు. అందులో చాలామంది మరణించారు. వీరులు, మంచివాళ్లు, చెడ్డవాళ్లు, అన్ని రకాల మనుషులు మరణించారు. కానీ యుద్ధం అయిపోయాక వెళ్ళి పిల్లల్ని చంపితే అలాంటి వ్యక్తి ఎప్పుడూ బాధపడుతూనే ఉండాలి. ఇదే అతని శాపం. ఎందుకంటే కొన్ని పనులు మంచివి కావు, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల అలాంటివి చేసేస్తారు. అయితే ఇది యుద్ధం ముగిశాక చేసింది, ఓడిపోయారనే బాధతో. గెలుచుంటే ఇలా చేసేవాడు కాదు. కానీ ఓడిపోయారు కాబట్టి బాధతో రగిలిపోతూ వెళ్ళి పిల్లల్ని చంపాడు. అలా చేస్తే ఎప్పటికీ ఆ బాధ భరించక తప్పదు. చావు లేనిది ఆ వ్యక్తికి కాదు, అది మీ లోపల కలిగే బాధకి. మీరు ఇతరుల ప్రాణం తీసుకోవచ్చు, అయితే మీరు విపరీతమైన బాధను అనుభవించాల్సి వస్తుంది. ఆ బాధ ఎప్పటికీ కొనసాగుతూనే ఉండాలి. అదే కృష్ణుడు చెప్తున్నాడు. ఎందుకంటే జీవితం స్వభావం ఇదే. మరి మనం ఎన్నో పనులు చేయగలం, కానీ కొన్ని విషయాల్ని కదిపితే అప్పుడు ముఖ్యమైనవి కూలిపోతాయి. కృష్ణుడు ఇక్కడ అదే చెప్పాలనుకుంటున్నాడు. మనందరం యుద్ధంలో పోరాడాం, చంపుకున్నాం, చాలా చేశాం, ఒకరినొకరు ఎంతో కొంత వంచించుకున్నాం, అన్ని రకాల పనులు చేశాం. అయినప్పటికీ మనం మనుషులమే కదా. కానీ ఒకసారి యుద్ధం ముగిశాక అక్కడితో ఆపేయాలి. కొందరు ఓడిపోతారు, కొందరు గెలుస్తారు. ఇంకా అది అయిపోయింది కాబట్టి అక్కడితో వదిలేయాలి. లేదు, ఇప్పుడు నేను రాత్రిపూట వెళ్లి పిల్లల్ని చంపుతాను అంటే మీ పిల్లలు నిద్రపోతూ ఉన్నారు, వాళ్ళకేమీ ఎవరినీ కాపలా పెట్టలేదు. ఎందుకంటే ఎవరో వచ్చి నిద్రపోతున్న పిల్లల్ని ఇలా చంపుతారని ఎవరూ ఊహించి ఉండరు. లేదంటే చుట్టూ సైనికుల్ని పెట్టేవాళ్లు కదా. కానీ పెట్టలేదు. ఎందుకంటే యుద్ధం ముగిసింది, ఇక పిల్లల్ని ఎవరు చంపుతారు అనుకున్నారు. కాబట్టి మీరు అతిగా చింతించినా, అతిగా అనుమానపడినా చివరికి మీరు ఇలాంటి పనులే చేస్తారు. ఒకసారి ఇలా జరిగింది. ఒక అమెరికన్ వ్యక్తి మాస్కో వెళ్ళాడు. నేను ఈ జోక్ చెప్పచ్చా లేదా?
ఒక అమెరికన్ మాస్కో వెళ్ళాడు. మీరు చాలా హాలీవుడ్ సినిమాలు చూస్తారు కాబట్టి మాస్కో అంటే మీరు ఎయిర్పోర్ట్లో దిగ్గానే కేజీబీ మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటుంది. కుడివైపు, ఎడంవైపు, మధ్యలో ప్రతి చోట ఒక ఏజెంట్ నిల్చుని మిమ్మల్నే చూస్తూ ఉంటాడు. మీ మెదడంతా హాలీవుడ్తో నిండిపోయి ఉంటుంది. ఒకడు పత్రిక చదువుతూ మిమ్మల్ని చూస్తాడు. అంతా అనుమానాస్పదంగా కనిపిస్తుంది. ట్యాక్సీ నడిపేవాడు కూడా ఏజెంటే. అందరూ ఏజెంట్లే. ఇలాంటి మనస్తత్వంతో అతను మాస్కో వెళ్ళాడు. అన్నింటినీ అనుమానంగా చూస్తూ హోటల్ రూంలోకి వెళ్ళాడు. చుట్టూ పరికించి చూశాడు. అతన్ని ఎవరైనా ట్రాక్ చేస్తున్నారేమో అని అనుమానం వచ్చి జేమ్స్ బాండ్ లాగా ఫోన్లో ఉండే మైక్రోఫోన్ తీసి అన్నింటినీ బయటికి లాగి ఇక్కడ అక్కడ అన్ని చోట్ల లైట్ బల్బులు, ఫైర్ అలారం అన్నింటినీ వెతికాడు. ఎక్కడా కనిపించకపోయేసరికి ఏదో ఒక చోట ఉండుండాలి అనుకున్నాడు. అప్పుడు మంచం కిందికి దూరాడు. అక్కడ 8 స్క్రూలతో ఉన్న ఒక పెద్ద లోహపు ప్లేటు కనిపించింది. వావ్, ఇంకా ఇదే నాకు దొరికింది అనుకుని అతని స్విస్ ఆర్మీ కత్తి తీసుకుని చుక్ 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 ఎంతో కష్టం మీద ఆ స్క్రూలన్నింటినీ వదులు చేశాడు. అందుకు కొంత సమయం పట్టింది. మొత్తం విప్పి ఆ ప్లేటుని కిటికీ నుండి బయటకు విసిరేశాడు. కొద్ది నిమిషాలకి హోటల్ ముందు చాలా గందరగోళంగా ఉన్నట్టు అనిపించింది. అంబులెన్సులు, పోలీస్ కార్లు, అది ఏది పా పూ పా పూ అని వినిపించాయి. ఇన్ని కార్లు, అంబులెన్సులు ఎందుకొచ్చాయో చూడటానికెళ్ళాడు. తర్వాత ఫోన్ తీసుకుని రిసెప్షన్కి కాల్ చేశాడు. హోటల్లో ఏం జరుగుతోంది? ఏమైనా అగ్ని ప్రమాదమా? ఏదైనా బాంబుందా అని అడిగాడు. వాళ్ళు లేదు, 4వ అంతస్తులోని షాండ్లియర్ కింద పడింది, అక్కడ కొందరు భోజనం చేస్తున్నప్పుడు వారి మీద పడింది అని చెప్పారు. అందుకనే కృష్ణుడు కొన్ని స్క్రూలను తాకకండి, వాటిని తాకితే అవి మీ మీదే వచ్చి పడతాయి, అప్పుడేమీ చేయలేం అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన అశ్వత్థామకి ఉపశమనాన్నివ్వడం లేదు. తనకి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళందరికీ, జీవితంలో ఘోరమైన పనులు చేసిన వారికి కూడా, సరే ఒక మనిషిగా మీరు కోపంతోనో ద్వేషంతోనో కొన్ని చేయకూడని పనులు చేశారు, పర్వాలేదు, అందుకు పరిష్కారం ఉంది. కానీ ఇతనికి మాత్రం వేరే మార్గం లేదు, శాశ్వతంగా ఈ బాధతో జీవించక తప్పదు అన్నాడు.